హాయ్ అండి, welcome to Harika's kitchen. ఈరోజు ఈ వీడియోలో tomato pachhadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ టమాటా పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా కప్పు కొలతలతో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఈ విధంగా ఎర్ర టమాటాలను అయితే తీసుకోవాలండి. కాస్త గట్టిగా ఉన్నవి తీసుకోండి. తీసుకొని చక్కగా కడిగి ఈ విధంగా కాటన్ క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తుడుచుకున్న ఈ టమాటాలని తడి ఆరేంత వరకు కూడా ఈ విధంగా కాటన్ క్లాత్ పైన వేసి ఎండబెట్టుకోవాలండి. ఈ విధంగా పచ్చడి చేసేటప్పుడు చాకుకి కానీ చాపింగ్ బోర్డుకి కానీ అదేవిధంగా టమాటాలకు కూడా ఎటువంటి నీరు అదే తేమ అనేది ఏమీ లేకుండా చూసుకోవాలండి. లేదంటే పచ్చడి అనేది పాడవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కల్ని కప్పు కొలతలతో ఏ విధంగా కొలుచుకోవాలో చూపిస్తానండి. ఏదైనా ఒక కప్పు తీసుకొని దాన్ని నింపుగా కూడా చూపించిన విధంగా టమాటా ముక్కలను వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నిండుగా కూడా టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నాకు నేను తీసుకునే టమాటాలకు నాకు ఐదు కప్పుల వరకు టమాటా ముక్కలు అయితే వచ్చాయండి కరెక్ట్గా. ఇది వెయిట్లో వచ్చేసరికి నాలుగు కేజీల టమాటాలండి. నాలుగు కేజీల టమాటాలు కప్పు కొలతలు వచ్చేసరికి ఐదు కప్పుల టమాటాలండి. ఈ విధంగా టమాటాలని కొలుచుకోవాలి. ఐదు కప్పుల టమాటాలకు ఎంత ఉప్పు పడుతుందో చెప్తానండి. అందులో ఉండే టమాటా నీటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఐదు కప్పుల టమాటాలకు ఒక కప్పు వరకు మనకి ఉప్పు అయితే పడుతుందండి, కల్లుప్పు పడుతుందండి. కరెక్ట్గా ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఇది వెయిట్లో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. ఇందులో అలాగే రెండు స్పూన్ల పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా వేరే డబ్బాలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మనం మూడు రోజుల వరకు నానబెట్టుకోవాలండి. డబ్బాకు కూడా ఏ విధమైన నీరు కూడా లేకుండా చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు రెండో రోజు తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి మళ్ళీ మూడో రోజు అయితే మీకు తీసి చూపిస్తున్నాను. మూడో రోజు వచ్చేసరికి ఈ విధంగా టమాటాలని ముక్కల్ని మనం పిండి ఎండలో ఎండబెట్టుకోవాలండి. వీలైనంత వాటర్ని అయితే పిండి తీసుకోండి. తీసుకొని ఎండబెట్టుకోవాలండి. మూడు రోజులకి టమాటా ముక్కలు అయితే ఈ విధంగా ఎండిపోయాయి చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా ఎండిపోవాలండి. మనకి గలగల అనేలా ఉండాలి. టమాటా ముక్కలు చక్కగా ఎండిపోయిన తర్వాత మనకి టమాటా ఓటు ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకు తీసుకున్నానో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈ మిగిలిన ఓట్లోని మనం ఏ కప్పుతోటైతే టమాటాలు తీసుకున్నామో అదే కప్పుతో చింతపండు తీసుకోవాలండి. చింతపండుని మరీ అదిమి అదిమి పెట్టుకోకుండా నార్మల్గా తీసి వేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఫ్రీగానే ఉండేటట్టు పెట్టుకోవాలి. మీకు డౌట్ ఉంటే వెయిట్లో వచ్చేసరికి ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. Six hundred fifty to seven hundred grams అయితే చింతపండు ఉంటుందండి. ఆరు వందల యాభై నుంచి ఏడు వందల గ్రాముల వరకు ఉంటుందండి. అంటే కరెక్ట్గా ఒక కప్ అండి. మీరు తీసుకునే కప్పు కొలతకి కరెక్ట్గా కప్పు అయితే సరిపోతుంది. వెయిట్ వచ్చేసరికి ఆరు వందల యాభై గ్రాముల నుంచి ఏడు వందలు గ్రాములు ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మనం టమాటా ముక్కలు ఎండబెట్టిన రోజు నుంచి చింతపండుని అదే ఓట్లో పెట్టుకొని మూడు రోజులకి టమాటా ముక్కలు ఎండుతాయి కదండి, ఆ మూడు రోజులు కూడా ఈ ఓట్లోనే చింతపండు నానబెట్టుకోవాలి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది వల్ల మీరు నానబెట్టుకోలేకపోయినా పర్వాలేదండి, ఆ ఓట అనేది కొద్ది రోజుల వరకు ఉంటుంది కాబట్టి తర్వాత అయినా సరే మీరు చింతపండుని రెండు రోజులు నానబెట్టుకోవచ్చు. ఎండిపోయిన ఈ టమాటాలను మీరు స్టోర్ చేయొచ్చు. ఒక టెన్ డేస్ వరకు చింతపండు వేసుకొని నానబెట్టుకున్న తర్వాత రెండు రోజులు టమాటా ముక్కలను కూడా వేసుకొని కలుపుకొని మరొక ఐదు నుంచి ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. మీరు మిక్సీ చేస్తారు, అదే రుబ్బుతారు అనేటప్పుడే మీరు టమాటా ముక్కలను అయితే నానబెట్టుకోవాలండి. ముందు నుంచి అయితే నానబెట్టి వదలకూడదు. ఐదు గంటలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కారాన్ని అయితే వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే టమాటాలను కొలుచుకున్నామో అదే కప్పుతో కారం కూడా వేసుకోవాలండి. మీరు మిల్లు చేసుకున్న కారమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు వందల గ్రాముల ఎండుమిరపకాయలని రెండు రోజులు ఎండబెట్టి దాన్ని తొడిమలు తీసి కాస్త కళాయిలో వేసి ఫ్రై చేశానండి. ఒక్క రెండు నిమిషాలండి. ఎండుమిరపకాయలు కాస్త వేడైతే చాలు మిక్సీ చేయడానికి. దాన్ని ఆ ఎండుమిరపకాయలని మిక్సీ చేసి ఈ విధంగా కలుపుకుంటున్నాను. మీ దగ్గర మిక్సీ చేసిన అదే మిల్లు పట్టించిన కారం ఉంటే దాన్నైనా సరే తీసుకోండి. వెయిట్లో వచ్చేసరికి six hundred to seven hundred grams అయితే, అదే ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాములు అయితే ఉంటుందండి కారం. కరెక్ట్గా ఒక కప్పు కారం అయితే సరిపోతుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి వీటిని వేసుకోవాలి. కారం కలిపిన తర్వాత మరి నానబెట్టకూడదు. ఇప్పుడు ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి ఓట్ని, ఆ ఓట్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. దీనికోసమేనండి నేను కాస్త ఓట్ని అయితే పక్కకు తీసి పెట్టుకోమన్నాను. కొంచెం ఎక్కువగానే తీసుకోండి, మళ్ళీ మనకి రుబ్బేటప్పటికి మనకి ఆ ఓట్ అనేది కావాలి కాబట్టి చూసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, మెత్తగా అయితే మిక్సీ చేసి వేసాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా మిక్సీ చేశానండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు మెంతుల పొడి అయితే వేసి కలుపుకోవాలి. నాలుగు స్పూన్ల ఆవాలు, ఏడు స్పూన్ల మెంతులను అయితే బాగా ఫ్రై చేశానండి. ఆయిల్ ఏమి వేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఆవాలు మెంతులు చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. వేడి మీద ఇలాగా టమాటా పచ్చడిలో వేయకూడదు. ఇక్కడ నేనైతే ఐదు స్పూన్ల పౌడర్ని అయితే వేసాను, ఆవాలు మెంతి పౌడర్ని. ఇంకా నాకు కాస్త పౌడర్ అయితే మిగిలిపోయిందండి, దాన్ని పక్కన పెట్టుకున్నాను. దాని అవసరమైతే మరి మనకు లేదండి. ఇప్పుడు తాలింపు చూద్దాం. తాలింపులోకి ముప్పావు కప్పు వరకు అంటే మూడు వందల యాభై మిల్లీల వరకు కూడా నేను ఆవాల నూనె అయితే వేసుకున్నానండి. ఆవాల నూనెలో చాలా బాగుంటుంది tomato pachhadi. ఆవాల నూనె బాగా ఈ విధంగా పగులొచ్చేటప్పుడు మాత్రమే మనం తాలింపు వేసుకోవాలి. దానికి ఉండే స్ట్రాంగ్ ఫ్లేవర్ అనేది పోవాలండి. అప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మీరు తీసుకునే టమాటా పచ్చడిని క్వాంటిటీ బట్టి మీరు ఇక్కడ ఇవి అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు ఒకసారి కలుపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది బంద్ చేయాలండి. బంద్ చేసిన తర్వాత మాత్రమే మనం వెల్లుల్లిపాయలు ఇంకా కరివేపాకు అయితే వేసుకోవాలి. లేదంటే వెల్లుల్లిపాయలు మాడిపోయి ఫ్లేవర్ మారిపోతుందండి తంది. అందుకని చెప్పి మనం స్టవ్ బంద్ చేశాకే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చడిని అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పచ్చడిని అయితే తీసుకొని కలుపుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి ఆ నూనె అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. వేడి మీద వేయకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం కలుపుకోవాలి. వెయిట్లో వచ్చేసరికి నాలుగు కేజీల టమాటాలకు ఏడు వందల గ్రాముల ఉప్పు పడుతుందండి. చింతపండు వచ్చేసి ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాముల చింతపండు పడుతుంది. కారం కూడా ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాముల చింతపండు కారం ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాముల కారం కూడా పడుతుందండి. కప్పు కొలతలు వచ్చేసరికి ఐదు కప్పుల టమాటాలకు ఒక కప్పు చింతపండు, ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. కారం కాస్త తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించుకోవచ్చు, ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే tomato pachhadi అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.